హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను వేసవి సమ్మర్ డ్రింక్ అండి, చాలా టేస్టీగా కూల్ కూల్గా తర్బూజా జ్యూస్ అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా తర్బూజా పైన పీల్ తీసేసుకుని తొక్క లోపల గింజలు కూడా తీసేసుకోవాలండి. మంచిగా ఇప్పుడు వీటిని ముక్కలు కోసేసుకుని ఈ సమ్మర్లో చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదా, బాడీలో చల్లదనానికి కూడా వేడిని కూడా తగ్గిస్తుంది. ఈజీగా, సింపుల్గా, టేస్టీగా, పిల్లలకి అట్రాక్టివ్గా చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా తర్బూజా ముక్కలు కోసేసుకున్నాక మిక్సీలో వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. కాకపోతే పాలు పోయాలా నీళ్ళు పోయాలా అని కొంతమందికి కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియోలో క్లారిటీ ఇచ్చేస్తాను. నేను ఇలా ముక్కలు కోసి వేసుకున్నాక 1 కప్ షుగర్ అండి. ఆల్రెడీ మైల్డ్గా షుగర్ ఉంటుంది తర్బూజా, అందుకే కొంచెమే వేసాను నేను షుగరు. అంటే స్పూన్స్ ప్రకారం 3 స్పూన్స్. తర్వాత ఒక గ్లాస్ పాలు, అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన గడ్డ పాలేనండి, కాచి చల్లార్చిన పాలు, పచ్చి పాలు కాదండి, కాచి చల్లార్చినయే వేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి. కొంతమంది పిల్లలకి పల్పు వస్తే ఇష్టం ఉండదు కాబట్టి ఏమన్నా పెద్ద ముక్కలు ఉంటే స్ట్రెయిన్ అవుతాయని ఇలా స్ట్రెయిన్ చేశాను. యాక్చువల్లీ అయితే ఇలా స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా స్మూత్గా బ్లెండ్ అయిపోయింది కాబట్టి ప్రాబ్లం ఉండదు. నేను 1 కేజీ కాయకి 2 గ్లాసెస్ పాలండి, కంపల్సరీ పడతాయి 2 గ్లాసెస్ పాలు. కాచి చల్లార్చిన పాలే వాడాలి, పచ్చి పాలు వాడకూడదు. ఎక్కువ పాలు ఇష్టం లేని వాళ్ళు 1 కప్ పాలు 1 గ్లాస్ వాటర్ వేసి కూడా బ్లెండ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్ టెక్చర్ అనేది వచ్చిందో. అంతేనండి, మంచిగా గ్లాస్లో వేసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా ఇష్టం ఉంటే ఇలా, మీకు ఇంకొంచెం అట్రాక్టివ్గా కావాలంటే చాక్లెట్ సిరప్ ఏదైనా డెకరేట్ చేయొచ్చు, లేదంటే హార్లిక్స్, బూస్ట్ ఏదైనా కూడా వేయచ్చు. నేను ఇక్కడ చాక్లెట్ ఫ్లేవర్ హార్లిక్స్ పౌడర్ వేస్తున్నానండి పైన కలర్ఫుల్గా కనిపించడం కోసం. చూడండి, అంతే, చాలా ఈజీగా అయిపోయే చల్ల చల్లని తర్బూజా జ్యూస్ రెడీ. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, మీ పిల్లల చేత తాగించండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.